దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము కీర్తనలు గ్రంథము ఇరవై ఒకటవ కీర్తన రెండవ చరణము. వారి పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానమును మనము పరిశీలిస్తే, ఆపత్కాలమందు, కష్ట సమయములో, దుఃఖ దినములలో మనలను ఓదార్చువారు ఎవ్వరూ లేనప్పుడు, అందరూ కలిగిన ఒంటరులుగా మనము మిగిలిపోయినప్పుడు ఆదుకొనగలిగిన యెహోవా దేవునికి మనము ప్రార్థన చేయగా ఆయన మన పక్షమునందుండి మన పెదవులలో నుండి వచ్చిన ప్రార్థనను మానక అంగీకరించి మనము వేడుకున్నవన్నీయు మన ఆపదలన్నిటిలో నుంచియు మన కష్ట కాలములో నుండి మన శ్రమలలో నుండి ఆయన మనలను విడిపించి, ఆయన మన ఆపత్కాలమందు మనకు ఉత్తరమునిచ్చి, యాకోబు దేవుడైన యెహోవా మనలను ఉద్ధరింపజేసి పరిశుద్ధ స్థలములో నుండి ఆయన మనకు సహాయమును చేసి ఆశ్చర్యకరమైన రీతిగా మనమున్నటువంటి శోధన బాధలన్నిటిలో నుండి మనలను విడిపించి గొప్ప రక్షణను ఆయన మనకు అనుగ్రహిస్తారు. ఆయన సియోనులో నుండి మనలను ఆదుకుని మన బలులన్నిటినీ అంగీకరించి మన నైవేద్యములన్నిటినీ అంగీకరించి మన కోరికను సిద్ధింపజేసి మన ఆలోచన యావత్తును ఆయన సఫలపరుస్తారు. మనము ప్రార్థించిన ప్రార్థనలన్నిటినీ ఆయన అంగీకరిస్తారు. ఆయన ఎన్నడూ మన ప్రార్థనలను త్రోసివేయరండి. మనము ప్రార్థించడమే ఆలస్యం, నిశ్చయంగా ఆయన మన ప్రార్థనలకు జవాబునిస్తారు. ఇలాగే యేసుక్రీస్తు ప్రభువారు మనుష్య కుమారునిగా ఈ భూమిపై పరిచర్య చేసిన రోజులలో కనాను స్త్రీ ఒకటి ఆయన యొద్దకు వచ్చి తన కుమార్తెకు పట్టిన దయ్యము నుండి యేసయ్య మాత్రమే విడిపించగలడు అనే ఒక నమ్మకంతో ఇక ఆయనను వేడుకుంటం మొదలుపెట్టింది. ఎంతలా ప్రాకులాడిందంటే యేసు ప్రభు ఒకానొక సమయంలో అసలు ఆమెను పట్టించుకోకపోయినా, ఆయనను వెంబడిస్తూనే వచ్చింది. చివరికి యేసు ప్రభు వారు ఆమె విశ్వాసాన్ని, ఆమె సహనాన్ని పరీక్షిస్తూ, ఇశ్రాయేలు వారికే తప్ప, నశించుచున్న నా ప్రజల యొద్దకే తప్ప అన్యజనులకు నేను సహాయమును చేయను అన్నను, చివరకు పిల్లల నోటి వద్ద ఉన్న రొట్టె ముక్కలు తీసి కుక్క పిల్లలకు వేయటం యుక్తమైన పని కాదు అని ఆమెను అందరిలో అవమానపరిచినట్లుగా మాట్లాడినను ఆమె ఎక్కడా చిన్నబుచ్చుకోకుండా వేడుకున్నది వేడుకున్నట్లుగాని ఆయనను వెంబడించగా, చివరికి యేసయ్య ఆమె విశ్వాసమును చూచి ఆమెతో ఏమన్నారో తెలుసా? అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరుకున్నట్లుగానే నీకు దేవుడు కార్యం చేస్తాడు అని ఆమెకు ప్రార్థించగా, ఆ గడియలోనే తన కుమార్తెకున్న ఆ దయ్యము నుండి విడుదల పొంది స్వస్థపరచబడి ఇంటికి వెళుతూ ఉండగా తన తల్లికి ఎదురుపడి ఎంత సంతోషించారో. నిజంగా మన దేవుని యొద్దకు వచ్చిన వారు అన్యజనులైనప్పటికీ, వారికి రక్షణ లేకపోయినప్పటికీ, వారు ఎలాంటి పరిస్థితులలో ఉన్నప్పటికీ వారి ప్రార్థనలు ఆలకించి మానక వారికి సహాయము చేయగలిగిన మంచి మనసున్న ప్రేమామయుడైన దేవుడే మన ప్రభు అయిన యేసయ్య. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, ఆయన అనేకుల జీవితాలలో కార్యాలు చేసినట్లుగానే ఈరోజు మన ప్రార్థన విని మన జీవితాలలో కూడా ఆయన కార్యాలు జరిగించాలంటే మరి మనము కూడా అట్టి గొప్ప విశ్వాసాన్ని, అట్టి గొప్ప సహనాన్ని కలిగి ఉండాలి కదా. కార్యాలు చూస్తుంటే ఒకలా ఉంటుంది మన విశ్వాసం. ఒకవేళ ఎప్పుడైనా మనం అడిగినవి దక్కక కొంచెం ఆలస్యం అయితే మరొకలాగా మారిపోతుంది మన విశ్వాసం. అలా కాదండి, మన విశ్వాసం ఎప్పుడూ ఒకేలా ఉండాలి. దేవుణ్ణి అడిగాను, నిశ్చయంగా దేవుడు నాకు అద్భుత కార్యాలు చేస్తాడు అని నమ్మాలి. అంతవరకు వేచి ఉండాలి, సహనముతో నిరీక్షించాలి. అట్లా మనం ఎప్పుడైతే భక్తి చేస్తామో మన పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన ఆయన మానక అంగీకరిస్తారు. మరి ఈ రోజు నుంచి అలాంటి భక్తి చేసి దేవుడిచ్చే కార్యాలు పొందుకుందామా? నేను మీ అందరి కోసం చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన బంగారు ఘన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతా స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మేము ప్రార్థించినప్పుడు మీరు మానక మా ప్రార్థన అంగీకరిస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. మీరు మాతో వివరించిన ప్రకారము నడుచుకుని ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.